మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణ కేంద్రంగా జూలై 7న ఎంఆర్పీఎస్ ఆవిర్భావ దినోత్సవం పద్మశ్రీ గ్రహీత మందకృష్ణ మాదిగ జన్మదినం పురస్కరించుకొని సాంస్కృతిక ప్రదర్శనలతో మాదిగ చైతన్య ర్యాలీ. ఈ సందర్భంగా
బెల్లంపల్లి పట్టణంలో వివిధ కార్యక్రమాలు, జెండా ఆవిష్కరణ, ఎస్సీ వర్గీకరణ సాధించి మాదిగ జాతికి అంకితం చేసిన మందకృష్ణ మాదిగకు పాలాభిషేకం కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాంగ్రెస్ నాయకులు నాతారి స్వామి, ఎంఆర్పీఎస్ జిల్లా ఇన్ఛార్జ్ లింగంపల్ల శ్రీనివాస్, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు చెన్నూరు సమ్మయ్య, సురేఖ, వ్యవసాయ శాఖ బెల్లంపల్లి నియోజకవర్గ 7 మండలాల ఎంఆర్పీఎస్ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మన దళితుల ముద్దుబిడ్డ, మన మాదిగ సామాజిక వర్గానికి ఒక వన్నె తెచ్చినటువంటి మన మాన్యశ్రీ గౌరవనీయులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి జన్మదినం సందర్భంగా బెల్లంపల్లి నియోజకవర్గ స్థాయిలో బెల్లంపల్లి పట్టణంలో కాంటా చౌరస్తా ఏరియాలో మన ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా గౌరవ మందకృష్ణ మాదిగ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయనకు ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన సామాజిక వర్గం కోసం ఇప్పుడు పెద్దలు మనోళ్ళు చెప్పిండ్రు, ఎప్పుడైతే మన సామాజిక వర్గం పేరు చెప్పుకోవడానికి ఎంత సిగ్గుపడ్డామో ఈనాడు గర్వంగా చెప్పుకునే దిశకు తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకుడు మన మందకృష్ణ మాదిగ గారు. ఆయనకు ఎన్నో అవకాశాలు వచ్చినాయి, ఆర్థికంగా కావచ్చు, పదవుల పరంగా కావచ్చు, ఎన్నో పార్టీలు పిలిచి ఆయనకు ఎన్నో అవకాశాలు ఇచ్చినప్పటికీ నిస్వార్థంగా ఎక్కడ కరప్షన్ లేకుండా ఆయన జాతి కోసం పోరాటం చేసి నా భవిష్యత్ తరాలు ముందుకు పోవాలంటే, నా జాతి ముందుకు పోవాలి, నా వాళ్ళంతా డెవలప్ కావాలంటే ఖచ్చితంగా నాకు రిజర్వేషన్ కావాలని చెప్పి 30 సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేసి 30 సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేసి మన హక్కులను సాధించిన వ్యక్తికి నిజంగా ఆయన మన సామాజిక వర్గంలో పుట్టడం మనందరి అదృష్టంగా భావిస్తూ ఆయనకు జన్మదినం శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదే విధంగా అక్కడ అమలు సుప్రీంకోర్టులో ఏదైతే అమలు జరిగిందో అమలు జరిగిన వెంటనే మొట్టమొదటిసారిగా మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు అక్కడ అనౌన్స్ కాగానే నిండు శాసనసభలో మేము ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా నేను ఈ సందర్భంగా హృదయపూర్వకంగా మా మాదిగ హక్కుల తరఫున, మా మాదిగ దండోర తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదే విధంగా ఈ రాష్ట్రంలో ఆల్రెడీ నిన్ననే వచ్చింది, గెజిట్ కూడా రిలీజ్ జరిగింది. దీని ప్రకారమే మన రాష్ట్రంలో దేశంలో కూడా తప్పకుండా ఈ రిజర్వేషన్ అమలు చేసి మన జాతికి న్యాయం చేసుకోవడానికి ఇంకా ముందుకు పోయి పోరాటాలు చేయాలని చెప్పి మన మందకృష్ణ మాదిగ గారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా ఇక్కడ ప్రోగ్రామ్ ఇంత మంచిగా కండక్ట్ చేసిన, దానికి కోఆపరేట్ చేసిన మన యువకులందరికీ కూడా, మన పెద్దలందరికీ కూడా, నాయకులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాగే ఇంకా మన సపోర్ట్ ముందుకు పోయి మన హక్కులను సాధించుకునే వరకు మనం సాధించు.